హాయ్ అండి, గ్రీన్ చిల్లి చికెన్ పకోడీ వేస్తున్నా ఈరోజు. అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి తగినన్ని, మనం కారాన్ని తినేదాన్ని బట్టి వేసుకోవాలి. 1 కేజీ చికెన్ తీసుకున్నా నేను. కేజీ చికెన్ తీసుకుంటే ఒక 100 గ్రాములు, ఒక 70-80 గ్రాములు ఉంటుంది అనుకుంటా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి తీసుకొని ఒక పిడికడంతా పుదీనా తీసుకున్నా. ఫ్రెష్ పుదీనా అయితే బాగుంటుంది. తర్వాత ఒక నిమ్మకాయ రసం మొత్తం తీసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను గరం మసాలా ధనియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పుదీనా అయితే ఫ్రెష్ వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నా, కానీ ఒక 2-3 గాల బొక్కలు కూడా వేసిన అనమాట. బొక్కలతోటి టేస్ట్ వస్తుంది అనమాట పకోడీ. పేస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ చికెన్లో వేసుకొని ఒక 2 స్పూన్లు, 2 పెద్ద స్పూన్లు శనగపిండి వేసుకున్నా. మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు, నేనైతే సరిపోతుందని అనుకుంటున్నా. హాఫ్ కేజీకి ఒక స్పూన్ చొప్పున కేజీకి 2 స్పూన్ల శనగపిండి వేసిన. వేసుకొని మంచిగా కలపాలి, బాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కిందికి మీదికి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఏమంటారు, ఇట్లా రెడ్ చిల్లీ చికెన్ పకోడీ కంటే గ్రీన్ చిల్లీ చికెన్ పకోడీ చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. బాగా కలుపుకొని ఇట్లా మంచిగా ఇట్లా అదుముకొని మూత పెట్టి ఒక గంట, కుదిరితే గంట సేపు, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. మంచిగా మ్యారినేట్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా అది పక్కకు పెట్టి ఒక గంట తర్వాత, గంట పైనే పెట్టిన నేనైతే, గంట గంటన్నర అట్లా పెట్టిన, నాకు టైం మంచిగానే ఉండే అనమాట. అయితే అది మంచిగా నానిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసి అది బాగా వేడైన తర్వాత ఒక్కొక్క చికెన్ ముక్క వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. ఒకటేసారి 2-3 వేసినాం అనుకో మంచిగా అంత బాగా ఫ్రై కాదనమాట. ఒక్కొక్కటి వేసుకొని మంచిగా గ్రీన్ కలర్ది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. ఇట్లా ఒకసారి మరలేసుకొని మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా ఫ్రై కావాలి, మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. తీసి ఫస్ట్ ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా చికెన్కి, ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది అనమాట. ఆ వాయి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వాయి కూడా సేమ్ ఇంకొక పీసు అట్లా వేసుకోవాలి. వేసుకొని తీసేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక మా పిల్లలు హాఫ్ డే స్కూల్స్ కదా వస్తారనమాట, అందుకే చేసిన అనమాట పొద్దున్నే. ఇక సాయంత్రం అయితే మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ అటు ఇటు ఆడుకొని అటు ఇటు పోతారు కదా, రాగానే ఇక అన్నం తిన్న తర్వాత ఇస్తే మంచిగా తింటారనమాట పిల్లలు.
మా వాళ్ళకి మంచిగా ఏదైనా చేస్తే మంచిగా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే ఎవరైనా, నలుగురు పిల్లలైనా మేమైనా సరే మంచిగా తింటాం అనమాట ఇష్టంగా. ఇక మంచిగా మరలేసుకొని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఈ వాయి కూడా అంతే, క్రిస్పీగా, బాగా క్రిస్పీ కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. సాయంత్రం వర్షాకాలం కూడా చేయొచ్చు. వర్షాకాలం అయితే మంచిగా చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. కానీ ఇక ఇప్పుడు మామూలుగా అయితే ఏం లేదు కదా తినడానికి, అట్లా అని చేసిన అనమాట. కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసుకోవాలి, అది క్లిప్ మిస్ అయిందనమాట. వేసుకొని గిన్నెలో ఒక దాంట్లో వేసుకొని మంచిగా కీరా, క్యారెట్, నిమ్మకాయ, ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకొని ఆ క్రిస్పీగా కరివేపాకు ఫ్రై అవుతుంది కదా, అది కూడా తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో చికెన్ పకోడీ. మంచిగా లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగుంది, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుందన్నమాట. చూడ్డానికి అట్లుంది కానీ కారం బట్టి టేస్ట్ అయితే చాలా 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 బాగుందన్నమాట. గ్రీన్ చిల్లి చికెన్ పకోడీ మీరు కూడా చేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.